ఓ రోకు పార్టీ జిల్లాల పెబ్బలు, ఇంకో రోకు మంత్రుల పంచాది. పేరుకే అధికారంలో ఉన్నారు గాని వాళ్ళ దాంట్లో వాళ్లకు బొచ్చడు పంచాదులు అవుతున్నాయి తెలంగాణ షే పార్టీల. ఇదే సందని పడి పడని పార్టీలోళ్ళు ఎత్తెత్తిపోస్తుర్రు. ఇండ్లనే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్లు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు. మరి ఈడ ఇన్ని పనులుండంగా కూడా ఢిల్లీకి గాలి మోటార్ ఎక్కిండు సీఎం రేవంత్ రెడ్డి సారు. ఎందుకు పోయిండు, ఎవరెవ్వలని కలిసిండు, ఏమేం మాట్లాడిండు అంత అరుచుకునొద్దాం పార్రి.
Right, Telangana CM Revanth Reddy sir మళ్ళా గాలి మోటారెక్కి ఢిల్లీకి పోయిండు. ఇంతకుముందు ఎన్ని మాటలు పోయినా సెంటర్ మంత్రులను కలిసేడుతుండే, కానీ ఈ పార్టీకి పెట్టుబడుల ముచ్చట్లేదు, సెంటర్ వాళ్ళను కలిసేది లేదు. సీదా వాళ్ళ పార్టీ పెద్ద మనుషుల కాడికే పోయిండు సారు. కొత్త డీసీసీల ముచ్చట్లు, మంత్రుల నడుమయ్యేటి పంచాయతీలు పట్టుకుని పోయిండు అనేది చాలా మంది అనుకుంటున్న మాట. సీదా పార్టీ పెద్ద మనుషులు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ సార్ల తానికి పోయి అన్ని వివరంగా పూసగుచ్చిండట కూడా. పక్క పోయింటి చిన్న సీఎం భట్టి సారు, పీసీసీ పెబ్బ Mahesh Kumar Goud, party incharge Meenakshi Natarajan madam సూతున్నారు. జిల్లాల పొంటి ఎవరెవరికి డీసీసీ పదవులు ఇవ్వాలనే దాని మీద ఇంతకు మునిపే ఏఐసీసీ కెంచి కొంతమంది పెద్ద మనుషులు వచ్చి అంతా అరుచుకొని పోయిన ముచ్చట కూడా ఎలుకున్నదే కదా. వాళ్ళు వచ్చి రాసుకపోయిన పేర్ల మీద ఇప్పుడు ఢిల్లీలో ఉన్న షై పార్టీ పెద్ద మనుషులతోని మంచి చెడ్డలన్నీ మాట్లాడుకునే తందుకు పోయిండు కావచ్చు. మరి ఇటు సొంత పార్టీలున్న మంత్రుల నడుమ బొచ్చెడు పంచాయతీలు అవుతుండే. అంత దూరం పోయి ఉత్తగొస్తాడా, గా ముచ్చట కూడా మాట్లాడినా కావచ్చు అనుకుంటున్నారు ఇంతమంది. ఏమో ఎందుకు పోయిండో లోపల లోపల ఏమేం మాట్లాడుకుల్లో వాళ్ళకే తెలవాలా గాని సుయ్యమంటే నాకో బూరి అన్నట్టు గింతదానికి గంతదానికి ఢిల్లీకి పోతుండు సీఎం సార్ అని పడిపడని పార్టీలోళ్ళు సాపియా పట్టిరి. మరి చూడాలే ఢిల్లీకి ఏం వచ్చినాక ఎందుకు పోయిండు ఏందనేది ముచ్చట్లేమన్నా సీఎం సార్ బయట పెడతాడో లేకుంటే ఎప్పటి లెక్కనే సప్పుడు కాకుండా ఆయన పని ఆయన చేసుకుంటాడో అనేదిగా రేపు రేపు.
ఇక జాతరే జాతర పొర్రి. జూబ్లీ హిల్స్ ఏడ చూసినా పార్టీల జెండాలు, కార్యకర్తల జేజేలు, మైకుల మూతలు, గల్లీ గల్లీకి గుంపులు, ఓట్ల ప్రచారాలు, అబ్బో మస్తు జోరుగున్నాయి. ఏ సందులో చూసినా ఎన్నడూ కానరాని మంత్రిగానొస్తుండు, ఏ ఇంటి ముంగట చూసినా ఎప్పుడూ చూడని ఎమ్మెల్యే కనబడుతుండు. అంత రుబడి మీద అయితే మరి జూబ్లీ హిల్స్ల ప్రచారాలు.
శినుకులు రాలినప్పుడే కొప్పెర్లు కప్పుకున్నట్టు ఓట్లు వచ్చినప్పుడే లీడర్లు కానొస్తారు పబ్లిక్ కు. అవు మరి ఓట్ల సంగతి ఏమో కానీ జూబ్లీహిల్స్ రాజకీయమే జోరుంది ఇప్పుడు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఫుల్ బిజీగా ఉన్నాయి. బజారు తిరుగుడు, బతిలాడు, గల్లీ గల్లీకి పోవుడు, ఓట్లు అడుగుడు, గడప గడప దొక్కుడు, గదమలు పట్టుకుని బతిలాడు, ఎవ్వరు తగ్గుతలేరు. అధికార పార్టీ వాళ్ళు అయితే ఆరు బారు తిరుగుతున్నారు, ఓట్లు అడుగుతున్నారు జోరుగా. డివిజన్ కి ఇద్దరు మంత్రుల లెక్కన మొత్తం 13 మంది మంత్రులకు ప్రచారం జిమ్మేదారు ఎత్తిరు సర్కారోళ్ళు. ఒక్కొక్క మంత్రికి షెయి కింద 4 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, 6 కార్పొరేషన్ చైర్మన్లు. ఇది చాలదన్నట్టు బూత్కో జిల్లా స్థాయి లీడర్ కు ఇన్ఛార్జి బాధ్యతలు కూడా.
ఇంకేముంది, మునుం బట్టి తిరుగుతున్నారు, పబ్లిక్ ను కలుస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, మమ్మల్ని గెలిపియాలని గీసులాడుతున్నారు. ఇటు కార్ పార్టీ వాళ్ళు కూడా మస్తు జోరు మీద తిరుగుతున్నారు ప్రచారాలు చేసుకుంటా. మన సీటు మనమే గెలిపించుకోవాలని వాళ్ళ ఆపోచన వాళ్ళది. మరి గా జిమ్మేదారి కేటీఆర్, హరీష్ రావు సార్లు భుజాల మీద పెట్టిండు పార్టీ పెబ్బ కేసీఆర్ సారు. అయితే గీ జూబ్లీహిల్స్ ఓట్లు ఓడిసేటి దాకా సారు కూడా పట్నంలో ఉంటాడట, ప్రచారం ముచ్చట్లన్నీ అరుచుకుంటాడట దగ్గరుండి. వీళ్ళిద్దరు ఇట్లా తిరుగుతుంటే అటు పువ్వు పార్టీ లీడర్లు సుత మస్తు రువడు పెంచిర్రు. కమలం పార్టీకి పతారుండేది పట్నంలోనే కాబట్టి జూబ్లీహిల్స్ లో గెలిస్తే ఇగింత హుషారు వస్తుందని మనోళ్ళ ఆపోచన. సెంట్రల్ మంత్రి కిషన్ రెడ్డి సారు, సహాయ మంత్రి బండి సంజయ్ సార్లకు పువ్వు పార్టీ క్యాండిడేట్ ను గెలిపించే బాధ్యతలు ఇచ్చింది కమలం పార్టీ హైకమాండ్. ఓ రోజు పార్టీ లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు కరపత్రాలు పట్టుకుని తిరుగుతుంటే ఇంకో రోజు ప్రచారం చేసుకుంటా పోటీలున్న క్యాండిడేట్లు కూడా కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు కూడా. ఒకరిని పట్టకొకరు ఇరావు లేకుండా కాళ్లకున్న చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. కానీ గెలిచి మురిసేదేవలో ఓడి మూలిగేదేవలో తెలవాలంటే నవంబర్ 14వ తారీఖు దానికి ఆగాల్సిందే.
బతుకుదెరువు కోసమని బయటి దేశాలు పోయి ఆడ కన్నమ్మ కష్టాలు పడిన చాలా మందిని మన రెండు రాష్ట్రాల లీడర్ సాబులు వెనకకు తీసుకొచ్చిర్రు. ఆండ్ల మన మాజీ మంత్రి కేటీఆర్ సారు, ఏపీ చదువుల మంత్రి లోకేష్ సారు ఇప్పటికే చాలా మందినే రప్పించిర్రు కూడా. ఇక వాళ్ళ లిస్టులకు ఇప్పుడు హరీష్ రావు సారు కూడా చేరిండు. మాజీ మంత్రి హరీష్ రావు చేసిన సాయంతోని జోర్డాన్ దేశంలో చిక్కబడ్డ 12 మంది కార్మికులు సొంతిండ్లకు చేరిర్రు. శంషాబాద్ గాలిమోటార్ డిపోలో దిగిన కార్మిక అన్నలు మళ్ళా అటు దిక్కు పోతే ఒట్టని ఎవ్వరింటికి వాళ్ళు వెళ్ళిపోయిర్రు. అయితే జగిత్యాల, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాలకు చెందిన గీ అన్నలంతా బతుకుదెరువు కోసమని జోర్డాన్ దేశం పోయిర్రు. ఇక పోయినప్పుడే సంబురం తప్ప తెల్లారిన కాడ నుంచి నానా గోసలు పడ్డరట. తిండికాడ, పనికాడ, ఉండే కాడ నానా అవస్థలు పడుతుంటే ఈడుంటే బతకలేము, మన దేశం పోయి కలో గంజో దాగి ఆడనే బతుకుదామని ముచ్చట కార్ పార్టీ నాయకులకు చెప్తే వాళ్ళు పోయి కేసీఆర్ సార్ చెవినేసిర్రు. ఇక పెద్ద సారు ముచ్చట హరీష్ రావు సార్కు చెప్తే అక్కడోళ్లతోని మాట్లాడి సొంత పైసలతోని విమానం టికెట్లు తీసి సొంత ఊళ్లకు రప్పించిండు.
కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరీష్ అన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు భరించి మా ఇంటోళ్ళకు ఫోన్ చేసి భరోసానిచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్.
మా టికెట్ డబ్బులు మా దగ్గర లేకుంటే టికెట్ డబ్బులు సారే సొంతంగా భరించడం జరిగింది.
ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఫోన్ చేసినాం సార్. వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోలేదు సార్. మమ్మల్ని ఒకడే నాయకుడు మాకు హరీష్ అన్న, మేము ఫోన్ చేస్తే హరీష్ అన్న ఫోన్ చేస్తే మమ్మల్ని పట్టించుకుంది.
గదన్నట్లు ఖాన్ రాజ్యం పోయినాం, ఇంటికి పోతామో అని అనుకున్న యాల హరీష్ రావు సారు దేవునోలే కాపాడిండు అని పట్నంలో దిగిన అన్నలు సీదా పోయి హరీష్ రావు సార్ను కలిసిర్రు. ఇక సారు కూడా ఆడ ఎట్లున్నారు, ఏం తిప్పలైంది అనే ముచ్చట్లన్నీ అరుచుకొని మీ ఊళ్ళనో లేకుంటే మన పట్నంలోనో ఏదైనా పని చేసుకుని నిమ్మలంగా ఉండుర్రి అని సాగదోలిండు.
ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా రెండు ప్రభుత్వాలు కూడా స్పందించలేదు. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున జోర్డాన్లో చిక్కుకున్న ఈ 12 మంది తమ్ముళ్లను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు పెనాల్టీ కట్టి తిరిగి స్వదేశానికి తీసుకురావడం జరిగింది.
మంచి పని చేసిర్రు సారు. మీరు చేసిన సాయాన్ని ఎవ్వరు తారీఫ్ చేసినా చేయకపోయినా చిక్కబడి ఇండ్లు చేరిన అన్నలు ఇంకా వాళ్ళ ఇంటోళ్ళు మాత్రం ఎప్పటికీ యాది పెట్టుకుంటారు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. అక్కడ షర్మిలక్క, ఇక్కడ కవితక్క. ఆమె అన్నతోని కయ్యం పెట్టుకుని బయటికి వచ్చి ఇంకో పార్టీల షరీకైతే, ఇక్కడ ఈమెనేమో సొంత మనుషుల మీదనే కారాలు మిరియాలు నూరి కొంత గుంపును తయారు చేసుకుంది. సొంత పార్టీ మీదనే కారాలు మిరియాలు నూరింది కూడా. సరే, షర్మిలక్క ముచ్చట అందరికీ ఏరుకున్నదే గాని ఇప్పుడైతే కవితక్క ముచ్చట చూద్దాం పార్రి.
ఒకటి కాదు, రెండు కాదు, 33 జిల్లాలు 119 నియోజకవర్గాలు తిరిగేందుకు తయారైంది తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క. శనివారం నాడు నాంపల్లిలో ఉన్న అమరవీరుల స్తూపం కాడ నివాళులు అర్పించి గీ ముచ్చట చెప్పింది.
ప్రజల దగ్గరికి వెళ్తాం, తెలంగాణ వ్యాప్తంగా పర్యటనలు చేస్తాం. ఎక్కడెక్కడ తెలంగాణ ఇంటలెక్చువల్స్ ఉన్నారో, తెలంగాణ మేధావులు ఉన్నారో వారందరినీ కలుస్తాం. తెలంగాణలో అనేక సమాజాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కలుస్తాం. ఆ జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి ఎక్కడెక్కడ ఆగిపోయిందో తెలుసుకుంటాం, దానికోసం పోరాటం చేస్తాం. ఇది చేసేటటువంటి క్రమంలో తెలంగాణ జాగృతిలో ఇదివరకు ప్రయాణం చేసి నడిచి మాతో కలిసి ప్రయాణం చేసినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నా.
ఆడికెంచి సీదా నిజామాబాద్కు పోయింది కవితక్క. అక్కొస్తుందనేటి ముచ్చట ఎరకవుడే ఆలస్యం, పూలదండలు అందుకుని ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు బంజారా అక్కచెల్లెళ్ళు. సీదా సేవాలాల్ మహారాజ్ గుళ్ళకు పోయి పూజలు చేసింది కూడా. అటెంక తెలంగాణ తల్లికి పూలమాలలేసి జాగృతి జనం బాట కార్యాన్ని సాల్వ్ చేసింది కవితక్క. అగ చూడురి అక్క చెల్లెళ్ళు, కార్యకర్తలు, కవితక్క అభిమానులు ఎంతమంది వచ్చిర్రో. గమ్మతేందంటే అక్క చేస్తున్న ఈ యాత్రల కార్ పార్టీ జెండా లేదు, బాపు ఫోటో లేదు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఫోటో పట్టుకుని బయలుదేరింది అంతే. అయితే పొద్దటిల్లు సాల్వ్ చేసి పొద్దుకాలు ఉడిపించేది కాదట నుల్లో ఈ యాత్ర. 33 జిల్లాలు బరాబర్ తిరుగుద్దాట. ఇప్పటికే రూట్ మ్యాప్ తయారు ఉందట కూడా. ఫిబ్రవరి వరకు యాత్ర ఒడిపించేటట్టు ప్రణాళికలన్నీ తయారు పెట్టుకున్నాకనే ఈ యాత్రకు బయలుదేరింది అనేది ఆమె చుట్టూ ఉండేటోళ్ళు అంటున్న మాట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఈ యాత్ర ఒడిసేటాళ్లకు పబ్లిక్ అడిగితే పార్టీ కూడా పెట్టేటట్టే ఉందట నుల్లు. ఇది నేనంటున్న మాట గిట్టనేమో అనుకునేది మళ్ళా నలుగురు కూర్చున్నక్కడ కుర్దు అక్క చెప్పిన ముచ్చటే. మరి చూడాలే అక్క యాత్ర ఎట్టెట్ట సాగుతుందో, ఆఖరికి పార్టీ పెడుతుందో లేదో అనేటిదిగా.
దూపైనప్పుడే బాయి తవ్వినట్లు ఏదన్నా పెద్ద పెద్ద ఆపతులైనప్పుడే అధికారులు నిద్రలకెంచి లేస్తారు. రోడ్ల మీదకి వచ్చి చెక్ పోస్టులు, చెక్కింగ్లని ఏడికాడ బండ్లను జనాలను ఆగబట్టి కాగితాలు కమ్మలు మల్లేస్తారు. అగో అట్లనే అవుతుంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలల్లా. కర్నూలు కాడైన బస్ టక్కర్ చేయంగా అధికారులు చెక్కింగ్ల రువడి పెంచిర్రు. పట్నంలో బండ్ల చెక్కింగ్లు జోరుగైనాయి. బండ్ల ఆర్సీలు, ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్లు, వీటితో పాటు డ్రైవర్ లైసెన్స్లు, ఇంకా బండ్ల హాలతులు ఓ ఒకటేంది 3 కమిషనరేట్ల పరిధిలున్న అన్ని జాగలల్లా పొద్దటి సంధి జల్లడవట్టిర్రు. కూకట్పల్లి, ముత్తంగి, పటాన్చెరు, సంగారెడ్డి కాడ్నుంచి మొదలు పెడితే ఇటు వనస్థలిపురం, ఎల్బీ నగర్, బండ్లగూడ, శంషాబాద్ దాకా అంతటిదే కథ.
కానిస్టేబుల్ అడ్డం తిరిగి బండ్లాపుడు, పెద్ద సార్లేమో కాగితాలు చూసి చక్కగా లేకుంటే కేసులు రాసుడు. గిట్ల ముఖ్యంగా ప్రైవేట్ బస్సుల మీద గట్టి నజరేసిన అధికారులు వచ్చిన బండ్లను వచ్చినట్లు కాగితాలు కల్పలడిగి డేట్ దాటిపోయిన బండ్ల మీద కేసులు రాసిర్రు. ఆడాడా కొన్ని బస్సులను సీజ్ కూడా చేసిర్రు. అయితే పట్నంకెంచి బయటి పట్నాలు రాష్ట్రాలు పోతున్న శానా బండ్లకు ఏదో కాగితం చక్కగా లేదనేది అధికారులు అంటున్న మాట. అందుకే పెద్ద పెద్ద పద్దులున్న వాటిని సీజ్ చేసి చిన్న చిన్నవి ఉంటే సరి చేసుకొని చలాన్లు రాసిర్రు. గిట్ల పొద్దుగాల 4 గంటల సంధి చెకింగ్లు చేసిన ఆర్టీఏ అధికారులు శానా బండ్లనే పట్టుకుర్రు. ఇక తెలంగాణలో గిట్లుంటే అటు ఏపీలో కూడా ఇట్లనే రవాణా కమిషనర్ ఆర్డరేషుడితోని ఆర్టీఏ అధికారులంతా రోడ్ల మీదకొచ్చిర్రు. రూల్స్ పాటించని 289 బస్సుల మీద కేసులు రాసి 18 బస్సులు సీజ్ చేసిర్రు. శానా దిక్కుల్లా బస్సుల మంటలార్పే పనిముట్లు లేవు. బస్సు కొన్నప్పుడు ఒక తీరుగుంటే కొన్నాక అంతా ఇష్టమొచ్చినట్లు మార్చిపడేసిర్రు అనే కేసులు ఎక్కువచ్చినాయట. మరిగ ఒక్కరోజు చెక్కింగ్లు చేస్తేనే గింతగనం దొరికినాయంటే దినం నజరేస్తే ఇంకెన్ని పట్టుబడతాయో ఏమో అని అనుకుంటుర్రు శానా మంది. అయితే ఓ దిక్కు బండ్ల చెక్కింగ్లు గిట్ల అయితున్నాయో లేదో పెద్దంబర్పేట దిక్కున్న ఓఆర్ఆర్ మీద ఇంకో ప్రైవేట్ బస్సు బోర్లా పడనే పడ్డది. పానగండం ఏం లేదు, 8 మందికి దెబ్బలు తగిలితే దాఖాన కేసుకుపోయిర్రు. గిట్ల పట్నంకెంచి బయటి పట్నాలు రాష్ట్రాలు పోతున్న శానా బండ్లకు ఏదో కాగితం చక్కగా లేదనేది అధికారులు అంటున్న మాట. ఏదేమైనా పైసలే ముఖ్యం, జనాల పానాలు కాదు అని మోడ్దోపు పోకడ పోతున్న ప్రైవేట్ బస్సుల మీద ఇంకా గట్టి నజరేసి జనాలను కాపాడాలని కోరుతుర్రు అందరూ. పొయ్యి లేని ఇల్లుండదు, అప్పులు లేని మనిషి ఉండడు అంటుంటారు. అప్పులు ఉంటేనే మనిషికి పేల భయం ఉంటది అని అంటుంటారు చాలా మంది. అప్పులుంటే భయం ఉండుడేమో గాని అప్పులు చేసి ఆగం కాకుంటే చాలబ్బా. మరి ఇప్పుడు ఎవల్ల అప్పుల ముచ్చట మోసుకొచ్చిర్రు అని అంటుర్రా? ఇంకెవల్ల అప్పులు, మన అప్పులే. అవు, వాళ్ళ నీ అప్పు ఉంది, నా అప్పు ఉంది. ఇక ఊరిచ్చుడు కాదు గాని గి వార్త చూడుర్రి, ఎవల్ల అప్పులు వాళ్ళకి యాదికొస్తాయి గాని.
ఎవలన్నారు మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు వెనకబడ్డాయని రాకెట్ లెక్కన రువ్వడి మీద దూసుకుపోతున్నాయి. డెవలప్ల గిట్టనేమో అనుకునే కాదు, మళ్ళా అప్పులల్లా. అవు అప్పులల్లనే, సర్కారు అప్పులే కాదు సొంత అప్పులల్లా కూడా మనమే తోపులం. ఆంధ్రాలో 100కి 47 మంది, తెలంగాణలో 100కి 37 మంది దానిక అప్పులు చేసేటోళ్ళే. ఇది నేనంటున్న ముచ్చట కాదు, నా సొంతంగా రాసింది ఏం లేదు. ఇంట్లో కుర్దు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బయట పెట్టిన లెక్కలే ఇవన్నీ. దేశంలో ఏ రాష్ట్రానికి ఎంతెంత అప్పు ఉంది, ఏ రాష్ట్రంలో ఎంతమంది ఎక్కువ అప్పులు చేస్తున్నారు అనేది దాని మీద సెంటర్ లెక్కల సంఘపోలు లెక్కలు తీస్తే గీ ముచ్చట బయటపడ్డది. కాకపోతే 4 ఏళ్ల కింద తీసిన లెక్కలు ఇవన్నీ. మళ్ళా కూడా ఇప్పుడు ఇటువంటి లెక్కలన్నీ బయటికి తీస్తే మనమే టాపులు ఉంటామో ఉండమో తెలియదు, కానీ అన్నిట్లో టాపులు ఉండాలనుకునే రాష్ట్రాలు అప్పులల్లో మాత్రం వెనకుంటేనే మంచిగా ఉండు అనుకుంటున్నాయట.
అందుకనే కేరళ, తమిళనాడు, కర్ణాటకలు మనకంటే వెనకనే ఉన్నాయి మరి ఈ అప్పులల్లా. అందరికంటే తక్కువ అప్పులు చేసింది ఢిల్లీ, ఛత్తీస్గఢ్ పబ్లిక్కే. పనులు తక్కువ అయ్యా, ఖర్చులు ఎక్కువ అయ్యా. అప్పులు ఇచ్చేటోళ్ళు ఇస్తూనే ఉండే, తీసుకునేటోళ్ళు ఇంకా కూడా తీసుకుంటూనే ఉండే. ఇండ్ల కిరాయిలు, బడి ఫీజులు, దవాఖానా ఖర్చులు, సరుకు సౌదాలు, పండుగ పబ్బాలు, పెండ్లిళ్ళు, పేరంటాలు, పెట్టుపోతలకు పైసలు తిప్పలైతున్నాయని అన్ని అప్పులు తెచ్చుడేనాయే, కొప్పులు పెట్టుడేనాయే. అప్పులకు మిత్తిలు, మిత్తిలకు కొత్త అప్పులు, పిల్ల పిల్ల తల్లి అయితేనే ఉండే. పబ్లిక్కే గంతగానం అప్పులు చేస్తున్నారంటే మరి పబ్లిక్ కు పథకాలు ఇచ్చేటందుకు సర్కారు వాళ్ళు చేస్తున్న అప్పుల పైసలు ఎడిపోతున్నట్టు.
మన దిక్కు తీరు తీరు ఆచారాలు ఉన్నాయి. అందులో కర్నూలు జిల్లా దేవరగట్టుల కర్రల సమరం, ఇదే కర్నూలు జిల్లా కైరుప్పల అనే ఊళ్ళే పిడకల సమరం, సంతకల్లూరు అనే ఊళ్ళే మొగోళ్ళు ఆడోళ్ళ తీర్ల మొక్కులు పెట్టుకునే ఆచారం, శ్రీకాకుళం జిల్లాల పెళ్లి కొడుకు మెళ్ళే పెళ్లి పిల్ల పుస్తకట్టే ఆచారం. ఓ గిట్ల చెప్పుకుంటూ పోతే షానే ఉన్నాయి. అగో అట్లనే తమిళనాడు రాష్ట్రంలో ఇగో గీ ఆచారం చూస్తున్నారల్లా ఎట్లుందో వీళ్ళ ఆచారం. దీన్నే పెండ పండుగ అంటారు. అవు, తమిళనాడు కర్ణాటక హద్దులుండే తాళ్లవాడి కుంటాపురం పీరేశ్వరర్ అనే గుళ్ళ అయ్యింది గీ ఇచ్చంత్రమైన పండుగ. 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ గుళ్ళే ప్రతేడు దీపావళి పండుగ ఎల్లిన మూడొద్దులకు గిట్ల పెండ పూసుకునే పండుగ అవుతుంది. అంతకంటే మొదలు పండుగ కోసమని ఆవు పెండను జాగ్రత్తగా తెచ్చి గుడి వెనకమర్ల దాచిపెడతారట. ఆ టెంక గాడిదలకు పూలమాలేసి ఊరేగింపు చేసినాక ఈ పెండ రుద్దుకునే కార్యం చాలైతది. ఇక వయసు మీదున్న పొలగాళ్ళంతా మంచిగా పెండలకు దిగి ఎవళ్ళ తాకతు ఉన్నంత ఆళ్ళు పెండ ముద్దలు లేపి లేపి ఇసిరేసుకుంటా సంబరపడతారు. అండ్లనే బొర్రుడు, అండ్లనే దునుకుడు, గిలా అంగి లాగులిడిచి ఇరాం లేకుండా ఆడతారు. అయితే గిట్ల పెండలెందుకు బొర్రుతారు అనంటే భూమిలో పెండ పోస్తేనే పంటలు దండిగా వండుతాయి, భూమికి బలం పెరుగుతది, రోగాలు కూడా రావు, వానలు కూడా బగ్గ పడతాయి. అందుకే ప్రతేడు గిట్ల ఆడతాం అనేది ఊరోళ్ళు అంటున్నమాట. ఏదైతే గాని ఏపీలో ఎండిపోయిన పిడకలతోని కొట్టుకునుడే పండుగ అనుకుంటే ఈడ పచ్చి పెండల బొర్రుడు కూడా పండుగే, ఇది కూడా ఓ ఆచారమే అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి జనాలు.